నమస్తే మిత్రులారా, నేను మీ Janam TV Shankar. Welcome to morning news with Janam TV Shankar. ఈరోజు సాక్షి పేపర్ తీసుకుందాం. సాక్షి పేపర్లో కొత్తగా ఎన్నికైనటువంటి పిసిసి ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో, కోఆప్టెడ్ సభ్యులు ఎవరు ఉన్నారో వాళ్లకు షాక్ ఇచ్చేటువంటి ఒక న్యూస్. నూతనంగా పిసిసి సభ్యులుగా ఎన్నికై సంబరాలు జరుపుకుంటున్నటువంటి వాళ్ళకి ఒక జలకు ఈ సాక్షి పేపర్ న్యూస్ ప్రచురించింది. దాంట్లో ఏం చేద్దామో ఒకసారి ఏందో మనకు తెలుసుకుందాము. 40 మంది ప్రతినిధులు అవుట్, ప్రహసనంగా మారిన పిసిసి ప్రతినిధులు, కోఆప్టెడ్ సభ్యుల నియామకం. మొత్తం 275 మందిని నియమించాల్సి ఉండగా 330 మందికి సమాచారం. నియోజకవర్గానికి ఇద్దరిని మాత్రమే నియమించాల్సి ఉండగా గరిష్టంగా 6గురికి చోటు. దిద్దుబాటు చర్యలు ప్రారంభించిన పిసిసి. టీపీసీసీకి సంబంధించింది ఎప్పుడు కని విని ఎరగని సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చింది. ఎప్పుడైనా అంటే 119 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి మన తెలంగాణలో. 119 కాన్స్టిట్యున్సీలలో అక్కడ ఒక కాన్స్టిట్యున్సీకి ఇద్దరిని, అంటే ఇక్కడ 228 మందిని మొత్తంగా, అంటే ఇంకా కొంతమంది నామినేటెడ్ వాళ్ళకు సలహాలు సూచనలు ఇవ్వడానికి ఇట్లా 275 మందిని నియమించాల్సి ఉండే. కానీ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇద్దరిని నియమించాల్సి ఉండగా ఇక్కడ ఆరుగురికి చోటు ఇచ్చిర్రు. మరి అది మొత్తం 330 పరిధి దాటిపోయింది, 330 దాటింది. కాబట్టి అట్లా ఉండడం వల్ల కూడా పార్టీకి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉందని కొంతమంది పిసిసి అధిష్టానానికి సూచనలు ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఆ సూచనలు ఇవ్వడం వల్ల దిద్దుబాటు చర్యలు పిసిసి ప్రారంభించింది. ఆ దిద్దుబాటు చర్యల్లో మరి ఒక దాదాపు ఒక 40 మంది పిసిసి సభ్యులుగా ఎన్నికైనటువంటి 40 మంది ఫట్ వాళ్ళు ఆ పదవి పోయేటువంటి అవకాశం ఉంది. ఆ లిస్టులో మరి ఎవరున్నారో చూసుకోవాలి, ఆ లిస్టులో ఎవరు లేరో కూడా చూసుకోవాలి, వాళ్ళకి తెలుసు. ఇది సాక్షి పేపర్ ఒకటి మాత్రమే రాసింది, ఇంకా ఏ పేపర్లు వచ్చినాయో చూద్దాం.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.